Pallavi Prashanth bigboss హౌస్‌లో సీజన్ 7లోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే సంచలనమైనటువంటి మరి టాక్‌ని సొంతం చేసుకున్నారైతే, ఎప్పుడైతే బిగ్ బాస్ టైటిల్‌ని గెలిచారో అందరూ ఎంతో ఆనందపడ్డారు. ఒక సాధారణమైన వ్యక్తికి బిగ్ బాస్ ట్రోఫీ రావడం పట్ల అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతో ఆనందించి అభినందించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా మరి బిగ్ బాస్ హౌస్‌లో జరిగినటువంటి గొడవ వల్ల ఆయన బయటకొచ్చి ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేయాల్సొచ్చింది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చినటువంటి తరుణంలో ఆయన పైన ఎన్నో అభియోగాలు కూడా వచ్చాయి. అయితే అక్కడ జరిగిన అల్లరి తన వల్లే జరిగిందని పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఆయన్ని బయటకి కూడా రానివ్వలేదు. మరి 2 రోజుల తర్వాత ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మరైతే బయటకొచ్చిన తర్వాత చాలా విషయాలపై ఆయన కాన్సంట్రేట్ చేశారు. అయితే బెయిల్ కూడా అతి కష్టం మీద బయటకు రావడంతో తన ఫ్యూచర్ గురించి ఆలోచించి ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పల్లవి ప్రశాంత్ తాజాగా మెగాస్టార్ చిరంజీవి నుంచి పిలుపొచ్చినట్టుగా తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి ఆయన్ని ఇన్వైట్ చేశారట. తన ఇంటికి సంబంధించి క్రిస్మస్ వేడుకలలో తనని పార్టిసిపేట్ చేయమని అడిగినట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా క్రిస్మస్ వేడుకకు వెళ్ళిన తర్వాత తనకు ఒక అద్భుతమైన బహుమతి కూడా ఇచ్చినట్టుగా సమాచారం. సో ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి తరపు నుంచి వచ్చిన గిఫ్ట్‌తో ఆయన ఎంతగానో షాక్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఆయన కోసం ఒక ప్రత్యేకమైన వాచ్ ఇచ్చారట. సో అప్పుడప్పుడే పైకి ఇండస్ట్రీలో పేరు తెచ్చుకుంటున్నటువంటి ఇలాంటి వాళ్ళతో వర్క్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి వాళ్ళని పిలిచి వాళ్ళకి వాచ్‌ని గిఫ్ట్‌గా ఇవ్వడం ఆనవాయితీ. అంటే ఇక నుంచి వాళ్ళ టైం మెగా టైమ్‌గా మారిపోతుందన్న సెంటిమెంట్ ఇండస్ట్రీలో ఉంది. అప్పట్లో చాలా మంది అప్‌కమింగ్ సెలబ్రిటీస్‌కి అలాగే చేశారు మెగాస్టార్. ఇప్పుడు పల్లవి ప్రశాంత్‌కి కూడా ఆ అదృష్టం రావడంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారట మన రైతు బిడ్డ.